మెటల్ క్రషర్సు, తర్వాత ఇతరత్ర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన మెటీరియల్ని వాళ్ళు సప్లై చేస్తూ క్వారీలు రన్ చేస్తూ ఉన్నారు. సో దాంట్లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి మొన్ననే ప్రభుత్వం దృష్టికి వస్తే ప్రభుత్వం ద్వారా అధికారుల ద్వారా చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ చర్యల్లో భాగంగా క్రిమినల్ కేసు బుక్ చేయడం జరిగింది. క్రిమినల్ కేసు బుక్ చేసి అరెస్ట్ చేస్తే దానికి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు. ఏదో అదేమంటారు చూడు, 1000 ఎలుకలు తిని తీర్థయాత్రలకు పోయింది పిల్లి అన్నట్ల మా మీద కాంగ్రెస్ వాళ్ళు నా మీదనే ఎన్ని కేసులు పెట్టినరు గత ప్రభుత్వంలో అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అనవసరంగా పార్టీలో కలువమంటే పార్టీలో కలువమని అన్నందుకు మేము కలవము అని అంటే కక్ష సాధింపు చర్యగా కేసులు పెట్టడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ అది తప్పది. ప్రభుత్వము ఏ అవకతవకల ద్వారా వారి మీద కేసు బుక్ చేయడం జరిగింది. కానీ అదొక రొటీన్ ప్రాసెస్ అది. కానీ హరీష్ రావు గారు దాన్ని గోరంతలు కొండంతలుగా చేసి గతంలో ఏమో ప్రభుత్వాన్ని చాలా చట్టబద్ధంగా నడిపినట్టు, ఏదో కాంగ్రెస్ వాళ్ళు చట్టబద్ధంగా కాకుండా కక్ష సాధింపు చర్యగా కేసులు పెడుతున్నారు. చాలా పొరపాటిది. వారికి అన్నీ తెలుసు. గత నారాయణఖేడ్ నియోజకవర్గ బై ఎలక్షన్లో మీకు అందరికీ కూడా తెలుసు, పత్రికా విలేకరులకు అందరికీ. ఎందుకంటే ప్రతి ఒక్కరి మీద, డీలర్ల మీద, అంగన్వాడీ టీచర్ల మీద, తర్వాత మామూలు ఇవి పాఠాలు బోధించే టీచర్, స్కూల్ టీచర్ల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా ప్రెషర్ తీసుకొని వచ్చి సర్పంచ్లకు చెక్ పవర్ తీసేస్తామని భయభ్రాంతులకు గురి చేసి బై ఎలక్షన్ గెలవడం జరిగింది. అదొకటే కాకుండా ఏమైనా సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వాళ్ళకి మెమోరాండం ఇద్దామని అంటే వాళ్ళ మీద కూడా కేసులు బనాయించడం జరిగింది. ఎంతోమంది యువకులు, ఎంతోమంది ప్రజలు కూడా రోడ్డు బాగలేదు సార్ మా ఊరికి అని ఎమ్మెల్యే గారిని నిలదీస్తే వారి మీద కూడా కేసులు బుక్ చేయడం జరిగింది. ఏది అడిగినా కూడా ప్రశ్నించే హక్కు అనేదే లేకుండా పోయింది గత 10 సంవత్సరాల ప్రభుత్వ పాలనలో. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం దౌర్భాగ్యమేమో కానీ ప్రజాస్వామ్యాన్ని కోల్పోవడం జరిగింది. అట్లాంటిది ఈరోజు వారు కక్ష సాధింపు చర్య గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంతేందుకు సింగూరు నీళ్లు అక్రమంగా మిడ్ మానేరు తరలించకపోయినప్పుడు కూడా రైతులందరూ వారికి మెమోరాండం ఇవ్వడానికి పోతే వారి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. నా కేసు ఇంకా 2016 నుంచి ఇంకా నేను ఇంకా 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 తిరుగుతూ ఉన్నాను. ఇగో క్రైమ్ నంబర్ 188/2 CC number 188 2016, 18 కాదు 16.
CC number 180. 18, 18. 16 crime number 26.
అంటే బై ఎలక్షన్లో ఇది ఏం లేకున్నా నిరాధారమైన ఆరోపణలు చేసి గతంలో కలెక్టర్ గారు అంటే ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్న వెంకటేశ్వరరావు గారు నా మీద హరీష్ రావు గారి సూచనల మేరకు నా మీద కేసు బుక్ చేయడం జరిగింది. Violation of code of conduct అని చెప్పి చెప్పిండ్రు. ఇది టోటల్ అసత్యం. ఇది నేను పాంప్లెట్లు పెట్టుకోపోలేదు, బూత్లోకి ఎక్కడ పెట్టుకోపోలేదు. అది ఎప్పుడో పాతగా ప్రింట్ చేసినటువంటి పాంప్లెట్ సర్క్యులేషన్లో వెళ్ళిపోయింది న్యూస్ పేపర్లకు. దాని మీద నంబర్ లేదు, ప్రింటర్ పేరు లేదని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. 2 సంవత్సరాలు, రెండెందుకు ఇప్పుడు 16 అంటే 7 సంవత్సరాలు అయినా కూడా ఇంకా కేసు కొనసాగుతుంది. నేను కోర్టుకు తిరుగుతూ ఉన్నా. మొన్న ఎన్నోసార్లు సమన్లు పంపిస్తే మొన్న ఎవిడెన్స్కు రావడం జరిగింది వెంకటేశ్వరరావు గారు. తర్వాత ఆయన ఏదైతే ఉందో officer of violation of this code of conduct అని ఆయన ఇన్ఛార్జ్ అని చెప్తే ఆయన స్టేట్మెంట్ గురించి ఇంకా పెడితే అది ట్రేస్ అవుటే అవుతలేరు, ఎవరున్నారో అధికారి అని చెప్పేసి. నేను మట్టుకు న్యాయంగా కోర్టుకు పోతా ఉన్నా. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా కోర్టును గౌరవిస్తూ ప్రజా సమస్యలు ఎన్ని ఉన్నా కూడా పక్కకు పెట్టి కోర్టుకు పోవాల్సి వస్తుంది. మరి ఇది కక్ష సాధింపు సరే కాదా అని అడుగుతా ఉన్నా నేను. అక్రమంగా కట్టడాలు కూల్చివేస్తే కూడా పోయి మున్సిపల్ కమిషనర్ గారిని నోటీస్ ఇవ్వాలి, ప్రొసీజర్ ఫాలో కమ్మని చెప్పేసి అడిగితే కూడా నా మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. కార్యకర్తలు ఊర్లలో ఏ సమస్యల మీద తాగునీటి సమస్య ఉన్నదని అడ్డుకుంటే పోలీసు వాళ్ళ ద్వారా కేసు, రోడ్డు బాగలేదని అడిగితే పోలీసు వాళ్ళ ద్వారా కేసు.
రైతు బంధు అడిగి ఉన్న ఎమ్మెల్యే రైతు బంధు అడిగి.
గతంలో ఎంత అరాచకం ఉండే మీకు అందరికీ తెలుసు. ఇప్పుడేమో కక్ష సాధింపు సరే అని చెప్తా ఉన్నారు, అదేం లేదు. అదొకటే కాకుండా అక్రమ మైనింగ్ గురించి నేను చెప్పదలుచుకున్నాను. టీఆర్ఎస్ నాయకులు అక్రమంగా మైనింగ్ చేసినందుకు అక్కడ ఈరోజు కేసు బుక్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా టీఆర్ఎస్ నాయకులు ఎంతో అక్రమంగా మైనింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా నారాయణఖేడ్ నియోజకవర్గంలో కూడా ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులే ఇప్పుడు బాచపల్లి కల్లేరు మండలం ఏదైతే ఉండనో ఇప్పుడు నిజాంపేట మండలం అయింది. అక్కడ కూడా స్టోన్ క్రషరు అక్కడ పెట్టి సర్వే నంబర్ 1 పనులు కొనసాగించేది ఇంకో చోట. తర్వాత వాళ్ళకి ఎంత లిమిట్ ఉన్నదో లిమిట్ను కాకుండా ఎక్కువ మైనింగ్ చేసి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకుండా ట్యాక్స్ ఎగేసి ఎగ్గొట్టేసింది. అలాంటిది ఉన్నది. శాండ్ మాఫియా అయితే మీకు చెప్పని అవసరం లేదు. బీర్కూరు నుంచి శాండ్ మాఫియా రోజు వందలాది లారీలు కంటి ఉండి పోతూ ఉండే. మరి అదొకటే కాకుండా కాంట్రాక్టర్కి సంబంధించింది కూడా ఏది శివరామ్ అనే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో హంగిరిగా దగ్గర స్టోన్ క్రషర్ పెట్టి వాళ్ళకి అలాట్ చేసింది, ప్రభుత్వ పరంగా అలాట్ చేసింది ఒక సర్వే నంబరు, వాళ్ళు మైనింగ్ చేస్తున్నది ఇంకో సర్వే నంబర్లా. పోయి ఒకవేళ ఎవరైనా ఇన్స్పెక్ట్ చేసి దాన్ని మెజర్ చేస్తే ఈరోజు కూడా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టవలసిన పరిస్థితి ఉంటుంది. గత ప్రభుత్వం కళ్ళు మూసుకున్నది, ఏం పట్టించుకోలేదు. మేము రిపీటెడ్గా చెప్పినాం, ఈసారి వచ్చి ఎంత చెప్పినా కూడా వాళ్ళ తీరు మార్చుకుంటలేరు. ఇగో మహారెడ్డి ఇన్ఫ్రా ఫర్మ్ ఏదైతే ఉందో సర్వే నంబరు 280 కల్లేరు మండల్. మళ్ళీ Vansika stone crusher proprietor Shrimati Meenakshi Savitha, ఇది బిదర్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ సర్వే నంబర్ 54/1, 54/1A Nagilgidda mandal Morgi, వాళ్ళదంతా అక్రమంగా. మళ్ళీ stone crusher Vijay Kumar Siddheshwara stone crusher, ఇది కూడా నాగిలిగిద్ద మండల్ మోర్గి. మళ్ళీ షేక్ అహ్మద్ ఎన్జిఓ క్రానా విలేజ్ మనూరు మండల్, ఇది కూడా మోర్గి నాగిలిగిద్ద అక్కడ క్రషర్ ఇది. ఇవన్నీ అక్రమంగా మైనింగ్ కొనసాగిస్తున్నాయి. ఇది 43/AA double 43/AA Erraboguda Nagilgidda మండల్లో ఇక్కడ క్రషర్ అలాట్మెంట్ అయింది. యాక్టివిటీస్ మొత్తము అంగరిగల కొనసాగుతున్నాయి. అంగిరిగ శివార్ల అడిగే నాథుడు లేడు. ఏడీ గారికి కూడా కంప్లైంట్, ఏడీ మైన్స్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా విచ్చలవిడిగా వాళ్ళ అధికారులు గత ప్రభుత్వం అండదండలతో ఇంకా మైనింగ్ కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి సెస్ ఎగవేస్తున్నారు.
కూడా అక్రమంగా ఇసుక తరలించుకుపోతూ ఉన్నారు. పాపము గట్టిగా అడిగితే ఈ తహసీల్దార్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇల్లు కట్టుకోవడానికి సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళకు, రైతులకు కానీ ఇల్లు కట్టుకునే బెనిఫిషరీస్కి వాళ్ళకు ట్రాక్టర్లు సీజ్ చేసి లోపలేస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళేమో టన్నులకు టన్నులు ఇసుక తీసుకొని పోతూ ఉన్నారు ఓవర్ వెయిట్తోని చేసుకుంటూ కేసులు పెట్టినరు. కాంగ్రెస్ వాళ్ళు కక్ష సాధింపు చర్య చేస్తున్నారు మా మీద అని చెప్పేసి చెప్పడం ఎంత మటుకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ వాళ్ళ క్రషర్లు ఉన్నాయంటే ఉండని, కాంగ్రెస్ వాళ్ళ క్రషర్లు ఉంటే గతంలో మీరు ఎంతమంది సీజ్ చేసిండ్రు, ఎందుకు సీజ్ చేయలేదు? ప్రభుత్వం మీదే ఉండే కదా. అక్రమంగా నడిచే క్రషర్లు ఏవైతే ఉన్నాయో వాటిని సీజ్ చేసేది ఉండే. ఇప్పుడు చెప్తున్నారు మిమ్మల్ని సీజ్ చేసి మిమ్మల్ని క్రిమినల్ కేసు పెట్టినాక కాంగ్రెస్ వాళ్ళు కూడా అక్రమంగా ఉన్నాయని చెప్తున్నారు. హరీష్ రావు గారు తీరు మార్చుకోవాలి, ఇది మంచి పద్ధతి కాదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పారదర్శకంగా ప్రతిదీ ప్రజలకు దృష్టిలో పెట్టి పనిచేస్తూ ఉన్నది. ఇది కూడా చేయడం జరిగింది. మొత్తం ఈ పొల్యూషన్ వలన చాలా నష్టపోతూ ఉన్నాం, ఆరోగ్యాలు పాడవుతూ ఉన్నాయని చెప్పేసి అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పన్ను ఎగవేస్తూ ఉన్నారని చెప్పేసి ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తే ఒకటి ఒకటి లొసుగులు బయటపడతా ఉన్నాయి. దాన్ని విమర్శించడం మానుకోవాలి, ప్రభుత్వం మీద బురద జల్లడం మానుకోవాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాం.